అందరికీ నమస్కారం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. వశిన్యాది దేవతలకు వ్యాస భగవానికి నమస్కరిస్తూ మనం శ్రీ లలితా రహస్య సహస్రనామ స్తోత్రంలో నిన్న 141వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం. ఈరోజు 142వ శ్లోకంలో ఉండే విశేషాంశాన్ని తెలుసుకుందాం. 142వ శ్లోకం. మిథ్యా జగదిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్య ప్రియా లయకరి లజ్జారంభాతి వందిత. ఇక్కడ అమ్మవారి గురించి మనకు మోక్షప్రదాయిని అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. ఎలా? మిథ్య జగదిష్టాన, జగత్ ఈ విశ్వమంతా కూడా ఏముందట, అమ్మవారే అధిష్ఠించున్నారు. కానీ ఎలా ఉంది అది? మిథ్యగా ఉంది. ఆమె అంతటా వ్యాపించి ఉంది. అంతటా వ్యాపించి ఉన్న ఆ శక్తి మాత్రం తన మాయాశక్తి చేత ఈ విశ్వాన్ని విశ్వంలో ఆమె కనిపించకుండా ఉంది, మనకు విశ్వమే కనిపిస్తోంది. అంటే అసత్యమైన సత్యంగా కనిపిస్తూ ఉంది. అందుకనే మనకు ఆదిశంకరాచార్యులు ఏమన్నారు? సత్యం బ్రహ్మ సత్యం జగన్మిథ్య అన్నాడు ఆయన. బ్రహ్మ సత్యం, కానీ ఈ జగత్ అంతా మిథ్య అని చెప్పేశాడు ఆయన. అదే విషయాన్ని ఒక అతను పోయి రమణ మహర్షిని అడిగారు, అయ్యా జగన్మిథ్య అంటే ఏందయ్యా అని అడిగాడు. అప్పుడు ఆయన చెప్పాడు, ఒక పేపర్ ఉంది, ఆ పేపర్ మీద లిపి ఉన్నా లిపి లేకపోయినా పేపర్ ఉంటుంది. కానీ లిపి పోవచ్చు, కానీ పేపర్ అలాగే ఉంటుంది అని ఒక ఉదాహరణ చెప్పాడు. ఇంకో ఉదాహరణ చెప్పాడు ఆయన. సినిమా తెర మీద సినిమా వచ్చిపోతూ ఉంటుంది, తెర మాత్రం అలాగే ఉంటుంది. అలాగే ఈ జగత్తు అనేది కూడా వచ్చిపోతూ ఉంటుంది, కానీ మధ్యలో ఉన్న పరమాత్మ మాత్రం అలాగే ఉంటాడు, ఆయనకి ఏమీ అంటావు. కానీ ఈ విషయాన్ని మాత్రం ఎవరం తెలుసుకోలేం. ఎందుకు? మనకు జగత్తు కనిపిస్తుంది, జగత్తును మనం అనుభవిస్తున్నాం, కంటితో ఆస్వాదిస్తున్నాం అన్ని విషయాల్ని, నవరసాలను చూస్తున్నాం, సృష్టిలోని ప్రతి విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఇదే రమణ మహర్షి గారు అప్పుడు ఆయన చెప్పినప్పుడు అతను ఆశ్చర్యపోతాడు, ఇదే అసలు సంగతి అని. కానీ ఈ విషయాన్ని ఎవరు తెలుసుకుంటారు? ఈ విశ్వమంతా వ్యాపించిన శక్తి తన మాయాశక్తి చేత కప్పబడిపోయి ఉండి జగత్తుగా కనిపిస్తోంది. ఈ జగత్తు మిథ్య, ఈ జగత్తు కాదు అసలుది, లోపలున్న అధిష్టానించిన ఆ పరమాత్మే అసలైనది, అదే సత్యము అనే విషయాన్ని ఎవరు తెలుసుకుంటారు?
ఏ కొద్ది మంది కోట్ల మందిలో ఒకరు తెలుసుకుంటాడు. వాడికి ఏం చేస్తుంది అమ్మవారు? ముక్తిదా వెంటనే చెప్పేశారు. అటువంటి ఒక జ్ఞానికి ఏం చేస్తుంది అమ్మవారు? ముక్తిని ప్రసాదిస్తుంది. దా అంటే ఇస్తుంది, ముక్తి ఇచ్చేస్తుంది. కాబట్టి అటువంటి వాడికి ఆ జ్ఞాన మార్గంలో తొంగి చూసిన వాడికి తన చేయి ఇచ్చి పైకి లాక్కొస్తుంది. లాక్కొచ్చి లోపల అన్ని విషయాలు ఆ జ్ఞానంతో చూపించి వాడికి మోక్షాన్ని ఇస్తుంది. అలా ఇచ్చినప్పుడు అలా ఇచ్చే స్వరూపం ఎవరిది అంటే ముక్తి రూపిణి. ఆమె ఆ విముక్తి కలిగించేది. పుట్టి చచ్చే ఈ సంసార బంధంలో ఇరుక్కున్న వాడికి అటువంటి ఆ బంధనం నుంచి విముక్తి చేసే రూపిణి అసలైన స్వరూపం ఎవరే అంటే అమ్మవారే. ఎలా విముక్తి కలిగిస్తుంది వాడిని? ముందు విచారణ చేయిస్తుంది. దానికి ముందు ఆ జ్ఞాన మార్గంలోకి తీసుకొచ్చి ఆ జ్ఞానాన్ని అందిస్తుంది. ఆ జ్ఞానం ద్వారా ఏం చేస్తుంది? అటువంటి సాధకుడికి వాడి ఇంద్రియాలు పోయి మనసులో కలుస్తాయి, మనసు పోయి బుద్ధిలో కలుస్తుంది, బుద్ధి పోయి ప్రాణశక్తిలో కలుస్తుంది. ఆ ప్రాణశక్తిలో అమ్మవారు లయమవుతుంది. ఆ విధంగా ముక్తి ఇస్తుంది అమ్మవారు, ఆ వాడికి ఆ శక్తి ఇస్తుంది. కాబట్టి అమ్మవారే ముక్తి రూపిణి కాబట్టి ముక్తి ఇస్తుంది మనకి. అది ఆమె సంగతి. ఇంకా లాస్యప్రియ, మరి అటువంటి ఆమె ఏం చేస్తుంది అసలు? ఈ విశ్వమంతా ఎలా చేస్తోంది? మరి మనం చెప్పామే ఈ జగత్తంతా మిథ్యని చెప్తున్నామే, మరి ఆ జగత్తుని ఎలా చేస్తోంది అంటే లాస్యప్రియ. ఆమెకు లాస్యం అంటే ఇష్టం. అయ్యవారు చేస్తే నాట్యం చేస్తే తాండవం, అమ్మవారు చేస్తే లాస్యం. ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు? నాట్యము చేసి వారి యొక్క ప్రతి కదలిక ప్రతి అణువు అణువులో వ్యాపించేశారు. ఆ కదలికల్లోనే వాళ్ళు ఏం చేస్తున్నారు? సృష్టి చేస్తున్నారు, స్థితి చేస్తున్నారు, తిరోధానం, సంహారం, అనుగ్రహం అని 5 పనులు చేస్తున్నారు. ప్రతి అంశం ప్రతి నిత్యం జరుగుతూనే ఉంది. ప్రతిరోజు ఈ 5 కృత్యాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ప్రతినిత్యం నిరంతరాయంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో వాళ్ళిద్దరేం చేస్తున్నారు? ఆమె లాస్యం చేస్తుంది. అంటే ఆయన తాండవం చేసిన ఉద్ధృతంగా ఉంటాడు, లాస్యం చేసినప్పుడు ఈమె లాలిత్యతో చేస్తుంది. వాళ్ళందరినీ రక్షిస్తూ ఉంటుంది. ఎంత ఉధృతంగా ఆయన విజృంభిస్తాడో ఆ విజృంభణ తగ్గిస్తూ ఉంటుంది అమ్మవారు. కాబట్టి ఈ రకంగా 5 కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు ఎంచుకున్న ఆ నాట్యంలోనే ఈ విశ్వరహస్యం అంతా పెట్టేశారు వాళ్ళు. అందువల్ల అమ్మవారికి ఏమి ఇష్టం అంట? లాస్యం అంటే ఇష్టం. ఆ నాట్యం అంటే చాలా ఇష్టం అమ్మవారికి. ఇంకా లయకరి, అటువంటి ఆమె ఏం చేస్తుంది? లయాన్ని ఇస్తోంది. లయానికి కారకుడు పరమేశ్వరుడు, లయకరి అమ్మవారు. ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు కలుపుకుంటారు, లయం చేసుకుంటారు వాళ్ళు. ఈ విశ్వాన్నంతా కూడా వాళ్ళు ఒక నృత్యానికి ఏం కావాలి?
తాళం కావాలి, లయ కావాలి. సంగీతానికైతే శృతి లయ కావాలి, నృత్యానికైతే లయము తాళం కావాలి. ఈ విశ్వాన్నంతా ఎలా నడుపుతున్నారు వాళ్ళు? ఆ లయంగా కలుపుతోంది ఆమె. అంటే ఒక పద్ధతి ప్రకారం నడుపుకుంటూ వస్తోంది విశ్వాన్నంతా. అలాగే మనకు మనం చేసే ప్రతి పనిలో కూడా, మనం ఏ పని చేస్తున్నా కూడా ప్రకృతిలోని ప్రతి విషయాన్ని గమనిస్తే ఒక లయ ఉంటుంది దాంట్లో. కాబట్టి లయకరి అంటే ఏం చెప్తున్నారు? మోక్షం ఇచ్చే ఆ తల్లి ఇదంతా ఒక క్రమ పద్ధతిలో చేసుకుంటూ తనలో లయం చేసుకుంటున్నారు. కాబట్టి లయకరి. ఇంకా లజ్జ, ఆమె ఎలా ఉంది? లజ్జగా ఉంది. మనకు దుర్గా సప్తశతిలో వస్తుంది, యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత అని. ఆ లజ్జారూపంలో ఉన్నది ఎవరు అంటే అమ్మవారే. మరి లజ్జ అంటే మనం మామూలుగా వాడుకునే దాంట్లో బిడియం, సిగ్గు అవి వస్తాయి పదాలు. కానీ ఇక్కడ లయం గురించి చెప్పుకుంటూ వస్తున్నారు కాబట్టి అది ముడుచుకొనుట, లయం చేస్తోంది ఆమె. కాబట్టి ఆమె లజ్జ రూపంలో ఉంది. ఈ విశ్వమంతా వ్యాపించి ఆ లజ్జగా ఆమె చేసిన సృష్టిని ఆమె ముడుచుకుంటోంది లాక్కొని. కాబట్టి లజ్జారూపేణ సంస్థిత అని చెప్తున్నారు. లజ్జ. మరి రంభాతి వందిత, ఆమె ఏం చేస్తోంది? రంభ మొదలైనటువంటి వందిత నమస్కరించబడుతోంది. ఎవరి చేత? రంభ మొదలైనటువంటి అప్సరస స్త్రీల చేత ఆమె నమస్కరించబడుతోందట. ఎందుకు? వాళ్ళు నృత్యం చేసేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మనం కూడా పూజలు అన్నింట్లో చివరికి వస్తే ఏం చేస్తాం? గానం, నృత్యం అన్నీ సమర్పిస్తాం. ఇప్పుడంటే మనకు పూజలో తక్కువ టైం పెట్టేసుకొని అన్నిటికీ అక్షతలో పూలు సమర్పించేస్తున్నాం. నిజానికి గానం అందరు గానం గానం పాట పాడాలి, నాట్యం అన్నప్పుడు నాట్యం చేయాలి. అదే కదా మనకు శ్రావ్యామి అంటూ పాట పాడాలి, హాయిగా నృత్యం చేసి చూపించాలి అమ్మవారికి, అమ్మవారిని ఆనందింప చేయాలి. కానీ మనం చేయడం లేదు. కానీ వాళ్ళు అప్సర స్త్రీలు వాళ్ళకు నృత్యం వచ్చు కాబట్టి నృత్యము ద్వారా వాళ్ళ యొక్క భక్తిని ప్రకటించుకుంటున్నారట అమ్మవారి దగ్గర. వందిత నమస్కరించబడుతోందట. వాళ్ళ లాస్యం వాళ్ళు చేసి చూపిస్తున్నారు, ఆమెకు అందిస్తున్నారు. ఆ విధంగా వాళ్ళ భక్తిని ప్రకటించుకుంటున్నారు. ఇక్కడ మనకి లజ్జా దగ్గర, ఈ రంభాతి వందే దగ్గర రంభ అన్న హృర్లేఖ అంటే హ్రీంకారం. మంత్రశాస్త్రం ప్రకారంగా హ్రీంకారానికి అధిష్టానం అమ్మవారు. ఆ హ్రీంకారం చేత పూజించబడుతోంది, అర్చించబడుతోంది అని కూడా అర్థం వస్తుంది. ఈ విధంగా మనకి ఈ శ్లోకం ద్వారా లయం గురించి చెప్పారు. మొత్తం రెండో పాదం అంతా లయం.
మొదటి పాదం అంతా జగత్తు ఎలా ఉందో అది చెప్పుకుంటూ వచ్చారు. ఈ జగత్తులో ఉన్న ఆ ముడిని, ఆ బంధాన్ని విడిపించే శక్తి ఎవరికి ఉందంటే అమ్మవారికే ఉంది. ఆ స్వరూపమే అమ్మవారుగా ఉందని కూడా మనకు తెలియజేశారు. ఈ రెండు పాదాల్లో ఉండే విషయం అదనమాట. మొత్తానికి లయం చేయడం ఒకటి, రెండోది మోక్షం ఇచ్చేది. మోక్షానికి అడ్డం వచ్చేది మాయ. ఆ మాయను తొలగించే శక్తి కూడా అమ్మవారికే ఉందని మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. మనకి ఈ విధంగా మనం చూస్తే ఎంతోమంది భక్తులు చూస్తే భక్తి మార్గంలో వెళ్ళిన వాళ్ళకి కానీ, యోగ మార్గంలో వెళ్ళినా, జ్ఞాన మార్గంలో వెళ్ళినా, ఏ మార్గంలో వెళ్ళిన వాడికైనా వాడికి ముక్తి ఇచ్చేది మాత్రం అమ్మవారి అనుగ్రహం ఉంటే వస్తుంది. ఎంత ప్రయత్నం చేసేవాడికి ఓహో వీడు ప్రయత్నం చేస్తున్నాడని చెప్పి వాడిని తన హక్కును చేర్చుకునేది ఆ మోక్ష స్వరూపిణి అనేటువంటి అమ్మవారే మోక్షం ఇస్తుంది. రమణ మహర్షిని ఒక ఆమె వచ్చి నాకు మోక్షం ఇవ్వండి అని అడిగిందంట. ఆయన నీకు మోక్షం కావాలా అన్నాడు. అవును అనిందిట. అన్నీ వదిలేస్తే మోక్షం వస్తుంది కదా, ఆ మోక్షం కావాలని కోరిక కూడా వదిలేస్తే మోక్షం అదే వస్తుంది కదా, నన్నెందుకు వచ్చి అడుగుతున్నావు అన్నట్టు ఆయన. అంటే ఎక్కడుంది అది కిటుకు, మనం అన్నీ వదిలేయడంలోనే ఉంది ఆ మోక్షం అనేది. అంత సులభంగా చెప్పేశాడు ఆయన, మహాత్ముడు కాబట్టి, ఆయన అనుభవించాడు కాబట్టి దాన్ని. ఇది మనకి 142వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు. రేపు 143 శ్లోకంతో కలుసుకుందాం. సర్వం శివార్పణమస్తు. స్వస్తి.